ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ప్రక్రియలో జరిగిన లోపాలను, జరిగిన తప్పులను సవరించాలని కోరుతూ మందకృష్ణ మాదిగ గారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందు పెట్టిన ప్రతిపాదనలతో యావత్ మాదిగ జాతి పూర్తిగా ఏకీభవిస్తున్నది. ఆ ప్రతిపాదనలను తక్షణమే పరిగణన తీసుకొని ఎస్సీ వర్గీకరణకు సంపూర్ణమైనటువంటి న్యాయమైన ముగింపును ఇవ్వాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. మాదిగల జనాభా ప్రకారం చూసుకున్నా లేదా మాదిగల వెనుకబడతనం ప్రకారం చూసుకున్నా మాదిగలకు పదకొండు శాతం రిజర్వేషన్ రావాలి. ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వర్గీకరణ ప్రక్రియలో మాదిగలకు ఇచ్చిన రిజర్వేషన్లు తొమ్మిది శాతం మాత్రమే. ఇది తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇవ్వడం ద్వారా వర్గీకరణ ప్రక్రియ అనేది అసంపూర్ణంగా మిగిలిపోయింది. అందువల్ల శాసనసభలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన వర్గీకరణ తీర్మానం మీద, వర్గీకరణ ఆమోదం మీద ఏ మాదిగ పల్లెల్లో సంబరాలు జరుగుతలేవు, ఏ మాదిగ వాడలో సంబరాలు జరుగుతలేవు. ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన ఎస్సీ వర్గీకరణ వల్ల కేవలం గాంధీ భవన్లో మాత్రమే సంబరాలు జరుగుతున్నాయి. దీన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలని, గుర్తించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు వర్గీకరణ చేసేది గాంధీ భవన్లో సంబరాల కోసం కాదు, మాదిగ పల్లెల్లో సంబరాలు రావడం కోసం, మాదిగ ప్రజల గుండెల్లో సంబరాలు రావడం కోసం, మాదిగల మనసు సంతోషంతో ఆనందంతో వెళ్ళి విరియడం కోసం అనే విషయాన్ని రేవంత్ రెడ్డి ప్రభుత్వం గుర్తుపెట్టుకోవాలని మేము కోరుతున్నాం. మీరు వర్గీకరణ ప్రక్రియలో పదకొండు శాతం రిజర్వేషన్ మాదిగలు కేటాయించడం ద్వారా ఈ వర్గీకరణ ప్రక్రియను సంపూర్ణంగా నెరవేర్చడానికి, సంపూర్ణంగా పూర్తి చేయడానికి అవకాశం ఉంది. ఇంకా సమయం ఉంది కాబట్టి, ఇంకా వర్గీకరణ చట్టరూపం రాలేదు కాబట్టి, ఇంకా దీనికి జీవో విడుదల కాలేదు కాబట్టి ఇప్పటికైనా జరిగిన లోపాలను, ఇప్పటికైనా జరిగినటువంటి తప్పులను సవరించి జనాభా ప్రాతిపదికన మాదిగల పదకొండు శాతం రిజర్వేషన్ కేటాయించి అన్ని కులాలకు న్యాయం జరిగే విధంగా ఈ వర్గీకరణ చట్టాన్ని అమల్లో తీసుకురావాలని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. ముఖ్యంగా మా వెనుకబడతనం ఆధారంగా చూసుకున్నాం, మా జనాభా ప్రాతిపదికన చూసుకున్నాం, పదకొండు శాతం రిజర్వేషన్లకు మాదిగలకు రావడం అనేది పూర్తిగా న్యాయబద్ధమైన ప్రక్రియ. ఏ కోణంలో చూసినా, ఏ విధంగా చూసినా, ఏ రకంగా పోల్చి చూసినా పదకొండు శాతం రిజర్వేషన్ మాదిగలకు రావడం అనేది పూర్తిగా న్యాయబద్ధమైనటువంటి అంశం. అది ముఖ్యమంత్రి గారికి కూడా తెలుసు, అలాగే ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా తెలుసు. కానీ కావాలని మాదిగ జాతికి న్యాయం చేసే విధంగా ప్రభుత్వం ఉండొద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ప్రక్రియలో మీరు తీసుకొచ్చిన వర్గీకరణను మేము స్వాగతిస్తూనే, మీరు చేపడుతున్న వర్గీకరణ మేము స్వాగతిస్తూనే, అందులో జరిగిన లోపాలను మాత్రమే సవరించుకోవాలని హృదయపూర్వకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మా విజ్ఞప్తిని ఆయన పరిగణలో తీసుకోవాలని మేము కోరుతున్నాం. తద్వారా ఇవాళ ఈ ముప్పై ఏళ్ల పోరాటానికి ఒక న్యాయమైన ముగింపు తీసుకురావాలనే సంకల్పం, న్యాయమైన ముగింపు పలకాలనే ఒక నిజాయితీ రేవంత్ రెడ్డి గారిలో ఉంటే దీన్ని శాస్త్రీయంగా పూర్తి చేసి, అందరికీ సమన్వయం జరిగే విధంగా పూర్తి చేసి, మాదిగల జనాభా ప్రకారం వచ్చే విధంగా పూర్తి చేసి దీనికి ఒక న్యాయమైన ముగింపు ఇవ్వాలని మేము రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం ఉంది, ఒకవైపు ఉద్యోగాలు భర్తీ కాబోతున్నాయి. మాకు ఒక శాతం రిజర్వేషన్ నష్టపోయినా వెయ్యి ఉద్యోగాలు వచ్చిన దగ్గర, పదిహేను వందల ఉద్యోగాలు వచ్చిన దగ్గర మరి వంద ఉద్యోగాలు మేము లాస్ అయ్యే ప్రమాదం ఉంది. పదిహేను వేల ఉద్యోగాలు వచ్చిన దగ్గర మేము వెయ్యి ఉద్యోగాలు లాస్ అయ్యే ప్రమాదం ఉంది. ఒక శాతం అయినా మాకు రెండు శాతం అయినా మాకు నష్టం తీవ్ర స్థాయిలో జరుగుతుంది. కాబట్టి ఇప్పటికే డెబ్బై ఐదేళ్ళుగా నష్టపోయి ఉన్నాం కాబట్టి మళ్ళీ నష్టపోవడానికి మేము సిద్ధంగా లేము. కాబట్టి ఈ వర్గీకరణ ప్రక్రియను శాస్త్రీయంగా పూర్తి చేసి మాదిగలకు పదకొండు శాతం రిజర్వేషన్ కేటాయించాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమం ఇక్కడ తెలంగాణ హైదరాబాద్లో జరగాల్సింది. కార్యక్రమం తాత్కాలికంగా రద్దు అయిపోయింది. ఎందుకు రద్దు అయిందంటే ఎస్సీ వర్గీకరణ కోసం సుదీర్ఘము ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేసుకుంటా వచ్చిన మా నాయకుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్న ఆయన పిలుపు దక్షిణాల రాజ్యాల నుంచి కూడా వేలాది మంది కూడా వేలాది డప్పులతో రావడానికి సిద్ధంగా చేసుకుంటా చేసుకున్నాం. కానీ ఇక్కడ ఒకటి రెండు మూడో తారీఖులో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అరతురులో ఎస్సీ వర్గీకరణ నిర్ణయం చేసింది, ఆమోదం కూడా చేసినారు. కానీ మా జనాభా ప్రకారం మేము మాదిగలు తెలంగాణలో ముప్పై రెండు లక్షల డెబ్బై వేల మంది మాదిగలు ఉంటే మాకు పదకొండు శాతం రావాలి మా వర్గీకరణ అయితే. కానీ ఇక్కడ ఏమి జరుగుతుందంటే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉద్దేశపూర్వకంగా మాదిగలను తొక్కడమే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునింది నిర్ణయము. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కానీ వర్గీకరణ చేసినాడు, ఈరోజు తొమ్మిది మాదిగలకి శాతం అని ఇచ్చాడు, కానీ స్వాగతిస్తాం. కానీ మాకు ఇంకా అన్యాయం జరుగుతూ ఉంది ఇందులో. అందుకని మేమందరూ కూడా ఈరోజు కృష్ణన్న నాయకత్వంలో లక్ష డబ్బులు కాదు లక్షలాది డబ్బులు కూడా రావడానికి సిద్ధంగా ఉంటే ఉద్దేశపూర్వకంగా మాకు పర్మిషన్ ఇవ్వలే, ఇక్కడ కమిషనర్ ఇవ్వలే, ఇక్కడ డీజీపీ కూడా పర్మిషన్ ఇవ్వలే. దీనివల్ల ముఖ్యమంత్రి ఉద్దేశపూర్వకంగా ఆపిండు. కానీ లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమం మా నాయకుడు తీసుకుంటాడు. అతి త్వరలో కూడా ప్రకటన అవుతుంది డేట్ కూడా. ఎందుకంటే మేము తగ్గేది లేదు. మాదిగలు ఎక్కడ కూడా ఇంకొక జాతి వర్గీకరణ కావాలంటే అడిగే వ్యక్తులు కాదు. మా జనాభా ప్రకారం మాకు కావాలని మేము డిమాండ్ చేశాం. కానీ ఉద్దేశపూర్వకంగా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మాలల పట్ల ఈ జాతీయ నాయకుడు మల్లికార్జున ఖర్గే డైరెక్షన్ పైన నడిచినాడని మీకు అనుమానం కనపడుతుంది మాకు అందరూ కూడా. అందువల్ల మా జాతీయ నాయకుడు మందకృష్ణ మాదిగ అన్న అతి త్వరలో కూడా ఈ పెద్ద ఎత్తున కార్యక్రమం, సంస్కృతి కార్యక్రమం ఉంటుంది. మేము కూడా, మీరు కూడా కర్ణాటక, తెలంగాణ అన్ని రాజ్యాల నుంచి రావాలని మాకు ఆదేశాలు చేశాడు. కానీ మేము మందకృష్ణ నాయకత్వంలో కూడా లక్షలాది కార్యక్రమం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మా రాష్ట్ర కమిటీ సంపూర్ణంగా ఇక్కడ వచ్చింది. మేమందరూ కూడా ఆయన చేతిలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. మా లక్ష డప్పులు కార్యక్రమం సిద్ధంగా అవుతాము. మేము కొనుక్కుంటాం, లక్షలాది డబ్బులు కూడా కొనుక్కొని ఈ హైదరాబాద్ నగరానికి రావడానికి కర్ణాటక మొత్తం ఈ రాజ్య సమితి వచ్చింది, స్టేట్ కమిటీ మొత్తం ఇక్కడ వచ్చాం మేము.
కర్ణాటక నుంచి ఎన్ని వేల మంది రాబోతున్నారు?
కర్ణాటక నుంచి మేము అనుకున్నది లక్షలాది డబ్బులలో ఒక కర్ణాటక నుంచి ఒక మూడు వేల నుంచి నాలుగు వేల డబ్బులు రావడానికి సిద్ధంగా ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఇక్కడ ఆగిపోయిన వల్ల కొద్దిగా మా వాళ్ళకు తొందర అయింది. మా వాళ్ళు ఎంతో వెహికల్ చేసుకొని బస్సులు అరేంజ్ చేసుకొని కొద్దిగా ఆగిపోయింది. మాకు ఎక్కడో మాకు బాధాకరమైంది. ఈ రోజు లేకుండా రేపు ఈ లక్ష డబ్బుల కార్యక్రమం జరుగుతుంది. అందువల్ల మేము రావడానికి సిద్ధంగా ఉన్నాము. మందకృష్ణ నాయకత్వంలో మేము నడుస్తాము. మాకు పదకొండు శాతం తెలంగాణలో వచ్చేంత వరకు కూడా పోరాటము ఆగదు.